హాయ్ అండి అందరూ, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి Achutharamya temple. ఇది ఎక్కడుందంటే Hampi నగరంలో ఉందండి. నేనైతే ఇప్పుడు వీడియో ఎక్కడి నుంచి షూట్ చేస్తున్నాను అంటే మాతాంగి హిల్ పై నుంచి షూట్ చేస్తున్నాను. అప్పుడైతే Achutharamya temple చాలా క్లియర్గా చాలా బాగుంది మార్నింగ్ వ్యూ అయితే. మీరు ఎవరన్నా కూడా వెళ్తే మాతాంగి హిల్ పై నుంచి Achutharamya టెంపుల్ని అయితే షూట్ చేయండి. కింద నుంచి అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు కూడా అక్కడైతే మనకి ఎలాంటి పూజలు అయితే జరగట్లేదు Achutharamya టెంపుల్లో కూడా. ఇప్పుడైతే మనం ఉన్నాము మాతాంగి హిల్ పైన. ఇక్కడైతే చాలామంది పొద్దునే వచ్చేసి సన్ రైజ్ చూడడానికి అయితే వచ్చారు. మీరు చూడొచ్చు, చాలామంది సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే అక్కడ కోతులన్నీ ఉన్నాయి చూసారా, అవైతే చాలా ఎవరైనా తినుబండారం పాడి తెచ్చుంటే అవైతే పీక్కొని వెళ్ళి తింటున్నాయి. అక్కడ పైకి వెళ్ళేటప్పుడు మనం ఏమన్నా తీసుకుంటే మనం వచ్చేసి బ్యాగ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. కోతులు అయితే చాలా సరదాగా ఆడుకుంటున్నాయండి. మీరైతే చూస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి ఫారెన్ విజిటర్స్. వాళ్ళు కూడా చాలా చక్కగా అక్కడి నుంచి వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా కోతులను కూడా వీడియో అనేది షూట్ చేస్తున్నారు. నేను కూడా అదేవిధంగా అక్కడ నుంచి విజిట్ చేయడం అయితే జరిగింది. కిందకల్లా చూసారు కదా, అక్కడ కూడా ఫారినర్స్ చాలామంది వచ్చున్నారు సన్ రైజ్ చూడడానికి అయితే. ఇప్పుడైతే మనం చూడొచ్చు సన్ రైజ్ అనేది ఇక్కడ నుంచి మాతాంగి హిల్ పై నుంచి, సన్సెట్ అయితే హేమకుంట హిల్ నుంచి అయితే చూడడం జరుగుతుందండి. మనం Hampi విజిట్ చేసినప్పుడు సన్ రైజ్ చూడడానికి మాతాంగి హిల్ పైకి అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. సన్సెట్కి అయితే హేమకుంట హిల్ పై నుంచి మనం అయితే చూడొచ్చు. మేమైతే పొద్దునే 5 గంటలకే బయలుదేరామండి Hampi నుంచి. వెళ్ళి ట్రెక్ చేసి పొద్దునే 6 గంటలకు అయితే మేము చేరుకోవడం జరిగింది. మనకైతే 1 అవర్ అయితే ట్రెక్కింగ్కి అయితే టైం పడుతుంది. కాబట్టి ఎవరైనా మాతాంగి హిల్ పైకి వెళ్ళాలనుకుంటే మీరు కూడా ప్రొద్దునే 5 గంటలకు అయితే బయలుదేరారంటే మీరు అయితే 6 గంటలకు చేరుకోవడం జరుగుతుంది. అప్పుడైతేనే మనం సన్ రైజ్ అనేది చూడగలము. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, అక్కడైతే చాలామంది సన్ రైజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అక్కడైతే చాలామంది అయితే వచ్చారండి సన్ రైజ్ చూడడానికి, కానీ సన్ అయితే రావట్లేదు. ఆ రోజు అయితే మనము యాక్చువల్గా క్లైమేట్ అనేది బాగలేదు. ఆ రోజు తుఫాను ఉండడం వల్ల సూర్యుడు అయితే బయట అనేది రాలేదండి. నేనైతే ఒక 8 గంటల వరకు అక్కడే వెయిట్ చేశాను. 8 o'clock అయినా కూడా సూర్యుడు అయితే మనకి కనపడలేదు. కాబట్టి ఆ రోజు అక్కడి నుంచి చాలామంది సన్ రైజ్ అనేది చూడకనే తిరుగు ప్రయాణం అయితే చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తుంది అది వచ్చేసి ట్రెక్కింగ్ ఏరియా అండి. మనం ట్రెక్ చేయడానికి ఆ విధంగా ఉంటుంది. కింద నుంచి ట్రెక్ చేయడానికి మనం అయితే పైకి వెళ్ళేటప్పుడు షూ అయితే వేసుకెళ్ళాలి. చెప్పులు వేసుకెళ్ళామంటే కష్టమండి, ట్రెక్ చేయలేము. కాబట్టి వెళ్ళేటప్పుడు షూస్ అయితే కంపల్సరీ షూ అయితే వేసుకొని వెళ్ళండి. అప్పుడైతేనే మనం అయితే ట్రెక్కింగ్ చేయగలము.
ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా అంతా కూడా ట్రెక్కింగ్ ఏరియా అండి. కింద నుంచి పైకి ఎక్కడానికి మనకైతే Hampi నుంచి ట్రెక్ చేయడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. నేనైతే పోయేటప్పుడు ఈ దారిలో ఎక్కాను, వచ్చేటప్పుడు ఇంకొక దారిలో దిగాను. నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా తెలియకుండానే దిగానండి, కానీ అది అయితే రెండు దారులు అనేది కవర్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే విరూపాక్ష temple అండి Hampi నగరంలో. అటుపక్క కనబడిసింది ఆంజనేయ స్వామి temple. మనకైతే ఇక్కడ మాతాంగి హిల్ పై నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చుట్ల మనం అయితే 360 డిగ్రీస్లో మాతాంగి హిల్ నుంచి Hampi నగరాన్ని అయితే కవర్ చేయొచ్చండి. ఇక్కడ నుంచి మీరు అయితే ఫస్ట్లో చూసారు కదా, Achutharamya temple కూడా ఎంత క్లియర్గా కనపడుతుందో, డ్రోన్ షాట్ లాగా మీకు అయితే అనిపించింది కదా, ఆ విధంగా అయితే మనకి క్లియర్గా కనపడుతుందండి. మనం అయితే Hampi వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాతాంగి హిల్ అనేది ట్రెక్ చేయొచ్చండి. అక్కడైతే ఒక temple ఉంది మాతాంగి హిల్ దగ్గర, ఆ దేవుడే అండి అది మీరు చూసింది. ఇప్పుడైతే అక్కడైతే చూడండి, గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఫారినర్ విజిటర్స్కి. మనమైతే అక్కడ ఎక్కడానికి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తే మనం కానీ గైడ్ కానీ తీసుకెళ్తే వాళ్ళైతే మనకి హెల్ప్ చేస్తారండి దారికి కానీ అదేవిధంగా ఏ విధంగా వెళ్ళాలని చెప్పి. నేనైతే అక్కడ ఇద్దరు కనపడుతున్నారు కదా, వాళ్ళిద్దరే నాకైతే పొద్దున 5 గంటల కాడ ట్రెక్ చేయడానికి పైకి వెళ్ళడానికి హెల్ప్ చేశారండి. వాళ్ళతో పాటు నేను కూడా కలిసి పైకి అయితే ట్రెక్ చేయడం జరిగింది. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, మాతాంగి హిల్ నుంచి తిరిగి ప్రయాణం అయితే అయిపోయింది. ఎందుకంటే అక్కడైతే సన్ రైజ్ అవ్వలేదు కాబట్టి కిందకైతే వచ్చేసాము. అక్కడైతే నంది ఉంది చూసారు కదా, ఆ నంది దగ్గర ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అదేవిధంగా ఇది వచ్చేసి నేను రిటర్న్ ప్రయాణంలో వచ్చినటువంటి దారి అండి. ఇది వచ్చేసి ఇది కూడా ఒక ట్రెక్కింగ్ పాయింట్. ఇదే కొద్దిగా ఈజీగా ఉంటుంది దారి కానీ తెలిస్తే, ముందు వచ్చిన దానికంటే ఇది అయితే చాలా ఈజీగా ఉందండి ట్రెక్ చేయడానికి. కాబట్టి ఎవరైనా మీరు కానీ వెళ్తూ ఉంటే ఈ దారిలో అయితే ఎక్కండి, ట్రెక్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అటుపక్క పొలాలు కూడా చాలా పచ్చగా ఉన్నాయి. అక్కడైతే అరటి తోటలు అదేవిధంగా టెంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయండి. అక్కడ కనపడుస్తుంది కదా ఆ కొండ పైన అయితే మనకైతే ఆంజనేయ స్వామి temple అవైతే ఉన్నాయండి. ఎవరైనా ట్రెక్కింగ్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా షూ అయితే వాడండి. వీళ్ళైతే మనకి మహారాష్ట్ర నుంచి అయితే వచ్చారండి. వాళ్ళు అయితే యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పేరు అయితే నేనైతే మర్చిపోవడం అయితే జరిగింది. వాళ్ళు అయితే అక్కడ షూట్ అయితే చేస్తున్నారు. వాళ్ళు అయితే చాలా ప్రాపర్గానే షూటింగ్ అనేది చేశారండి. వాళ్ళకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది యూట్యూబ్ వీడియోస్ ఎలా చేయాలనే దానిపైన. వాళ్ళు అయితే అక్కడ అందరి దగ్గర ఇంట్రో కూడా తీసుకోవడం జరిగింది. మీకు ఎలా అనిపించింది Hampi అనేది, ఇక్కడ మాతాంగి హిల్ అనేది ఎలా అనిపించింది, అలాగైతే వాళ్ళు ఇంట్రో కూడా తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి నేను రిటర్న్ వచ్చిన దారి అయితే. ఇక్కడైతే మనకైతే స్తంభాలతో నీట్గా దారి అనేది అయితే వేస్తున్నారు. ఇక్కడైతే ఎక్కడానికి దిగడానికి ఎలాంటి ఇష్యూ లేదు. కాకపోతే సగం దారికి వచ్చాక అక్కడైతే మనకు దారి అయితే తెలియకపోతే కొద్దిగా కష్టం అండి. కాబట్టి ఎవరన్నా మాతాంగి హిల్ పైకి వెళ్తున్నారంటే గ్రూప్గా వెళ్ళండి, లేదంటే ఎవరినైనా గైడ్ తీసుకుని అయితే వెళ్ళండి. అప్పుడైతేనే ట్రెక్ చేయడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఆ చిన్న పిల్లోడు కూడా అక్కడ నుంచి అయితే సన్ రైజ్ చూడడానికి చాలా ఆతృతగా ఉన్నాడు. కానీ బ్యాడ్ లక్ అండి, ఆ రోజైతే సన్ రైజ్ అనేది అయితే జరగలేదు, కాకపోతే చూడలేకపోయాము. ఇప్పుడైతే మేమైతే పైకి వెళ్ళడానికి 5 గంటల కాడ చూడండి, మబ్బులోనే మేమంతా కలిసి గ్రూప్గా మేమంతా కలిసి అయితే ట్రెక్ చేసి పైకి అయితే ఎక్కుతూ ఉన్నాము మాతంగి హిల్ పైకి. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, అదే అండి Hampi నగరము. మాతంగి హిల్ పై నుంచి మీకైతే కనపడుస్తుంది కదా, అక్కడ కనపడిసేది విరూపాక్షి temple. మీకైతే ఇప్పుడు నేను 360 డిగ్రీస్ వ్యూ అయితే చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. అక్కడి నుంచి అక్కడ కనపడుతుండేది విట్లా temple అండి. ఆ వాటర్ తుంగభద్ర అనేది ఉంది కదా, దానికి అటుపక్క Achutharamya temple అంతా దాటుకొని వెళ్ళినాకే మనకైతే విట్లా temple అనేది కనపడుస్తుంది. ఆ విట్లా టెంపుల్లో మనకేముంటుందంటే రాతి రథం అనేది అయితే ఉంటుంది. ఆ రాతి రథం దగ్గర మనం అయితే 50 రూపీస్ నోట్ పైన అయితే మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, పైకి వెళ్ళేటప్పుడు వే టు హిల్ అని అయితే దారి అయితే రాసి పెట్టున్నారు. అక్కడైతే కొన్ని గుర్తులు అయితే బండ్లకైతే వేస్తున్నాయి. మనకైతే దారి తెలియకపోతే అవి చూసుకుంటూ అయితే పైకి అయితే ట్రక్ చేయొచ్చు. కానీ ఖచ్చితంగా మీరైతే షూస్ అయితే వాడండి. నేనైతే చెప్పులు వాడడం వల్ల ట్రక్ చేయడానికి నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. కాబట్టి ఎవరైనా మాతంగి హిల్ పైకి ట్రక్ చేస్తున్నారంటే హంపీలో ఖచ్చితంగా ట్రెక్కింగ్ షూస్ అయితే వాడండి. ట్రెక్కింగ్ షూస్ లేకపోయినా మామూలు షూస్ అయినా తీసుకొని వెళ్ళండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడైతే మీకు కనబడుతుంది కదా అర్ధ భాగం నేనైతే ట్రెక్ చేసినాక అక్కడి నుంచి Achyutaraya temple అయితే బాగా కనబడుతుంది. అక్కడి నుంచి అయితే నేను షూట్ చేశాను. Thank you అండి, బాయ్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.